శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. తత్వం బ్రహ్మరూపోసి శాంతిరవ్యవర సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వం.
ఇప్పుడు పూజ ప్రారంభించే ముందు ఆచమనం చేయాలి కదా, అది చేద్దాం. ఏ పూజకైనా
మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. నమః. పర్జునాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దత్తక్షాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. భూతపిశాచ హేతి భూమిభారః ఏతేన సమర్భవే. అక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్య విజయ విజయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సంప్రదాయ వృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గోసంరక్షణార్థం శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామి ఆదేశముద్దిశ్య యావచ్చక్తి పూజా రామం స్వర్ణశైలదేహం ధనుజకుశానం జ్ఞానగమ్యగమ్యం సకలలోకనిదానం వారణహం విదేశం రఘుపతి రామాయ మహామాలత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర మతపుస్తకాంజలిం బాష్పరాం పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. శ్రీ ఆంజనేయ స్వామి నమః. ధ్యాయామి, ఆవాహయామి, సమస్త ఉపచార పూజ సమర్పయామి. రత్నం దినకర దీక్షాంతరమం రం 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 రం
చలనకరం కీర్తి పంచాదివక్త్రం రం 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 రాజయోగం సకల శుభనిధిం సప్తభేదాలభేద్యం రం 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 రాక్షసాంతం సకల దిశయశం ఖం ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం
కం కం ఖడ్గరూపం త్రిభువన దేవత
ప్రకాశం ఖం కల్పవృక్షం మణిమయమకుటం వింటేనే అద్భుతమైన
కం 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 సిద్ధియోగం సమాజ హిం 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 సింహనాదం ఆదిప్రకాశం
చిత్స్వరూపం సకల దిశయశం రామదూతం నమామి. సం సం సం
సాక్షిభూతం వికసితవదనం పింగళ సురక్షం సం సం సత్యగీతం శాస్త్రసంపత్కరీయం సం సం సామవేదం విపులచలితం స్వరూపం సం సం సామదానం సకల నిషదం రామదూతం నమామి. హం హం హస్వరూపం విస్కరూపం సూక్ష్మరూపనతారం హం హం అంతరాత్మం రవిసర్జని గంభీరదీం హం హం
హం హం హం హంస హంసం సకల దిశయశం రామదూతం
దూతం నమామి. ఆంజనేయ స్వామియే నమః. ధూపమార్గ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇప్పుడు మనం స్వామి
స్వామికి నైవేద్యం సమర్పయామి. నారికేళ పళ్ళు ఫలం నైవేద్యం సమర్పయామి. శ్రీ హనుమతే నమః. నైవేద్యం సమర్పయామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హనుమతే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. అనంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ హనుమతే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చత్తర చామర గీతం నృత్యం సమర్పయామి. రాజోపసర మనస సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం కపీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయాశక్తి పూజాంశ భగవాన్ సర్వాత్మికః శ్రీ ఆంజనేయ స్వామి దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. సుప్రజానేన వాయేన మహిమహేష గోబ్రాహ్మణేభ్యః నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఆంజనేయ స్వామి దేవత
పూర్తి
ఆరోగ్యంతో ఆయుష్తో చక్కగా ఉండాలని, సీతారాముల అనుగ్రహంతో సకల సంపదలతో విలసిల్లాలని. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ ఆంజనేయ నమః. ఓం.